రామరాజు ఇంట రచ్చరచ్చ చేసిన ప్రేమ కుటుంబం. ఇదంతా దేనికో తెలుసుకోవాలంటే ముందుగా మా ఛానల్ని చెక్అవుట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే భాగ్యమేమో ప్రేమ వాళ్ళ అత్తతో మీ మేనకోడలు పెళ్ళికి ముందే ఎవరినో ప్రేమించిందంట, తనతో పాటు దిగిన ఫోటోలు బయట పడినాయంట, అవన్నీ ఇంట్లో అందరూ చూశారు. ఇప్పుడు రామరాజు గారు ప్రేమని నిలదీయబోతున్నారంట, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తికి అతనికి ఏం సంబంధం ఉంది అని. అలాగే ప్రేమ పెళ్ళికి ముందు తప్పు చేసిందని అందరూ అనుకుంటున్నారు అనగానే వాళ్ళ అత్త వార్నింగ్ ఇచ్చిద్ది. దానికి భాగ్యమేమో అయ్యో లేదండి, మీకు అబద్ధం చెప్తే నాకేమొస్తుంది, ప్రేమ నా కూతురు లాంటిది, నిజంగానే తన గురించి అట్లా అనుకుంటున్నారు, మీరు కావాలంటే మీరే వెళ్ళి అడగండి అని అంటుంది. ఇక ప్రేమ వాళ్ళ అత్తేమో దానికి చాలా కోప్పడి ఆ రామరాజుకి నా మేనకోడల్ని అనడానికి ఏంటి అంత ధైర్యం అంటుంది. ఇంకా విశ్వ కూడా తన చెల్లి గురించి తప్పుగా మాట్లాడుతున్నందుకు ఆ రామరాజుని నిలువెల్లా తగలబెడతాను అని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక ప్రేమ ఇంటికి రావడం వల్లి చూసి, ప్రేమ నువ్వు వచ్చేసావా, మావయ్య గారు ఇందాక నుండి నీ కోసం ఎదురు చూస్తున్నారు అని. మావయ్య అందరూ త్వరగా రండి, ప్రేమ ఇంటికి వచ్చేసింది అని గట్టిగట్టిగా అరుస్తుంది. ఇక అందరూ ఇంట్లోకి వస్తారు. అప్పుడు రామరాజు ఇంట్లో అందరినీ వెళ్ళిపోమంటాడు బయటికి. అందరూ బయటకు వెళ్తారు. ఇక ప్రేమ వెళ్ళబోతుంటే రామరాజు ఆపి, ఈ ఫోటో ఏంటమ్మా, ఈ ఫోటోలో ఉన్న అతనెవరు? నాకు ఈ విషయం నీతో మాట్లాడాలంటే ఇబ్బందిగా ఉంది, కానీ నువ్వు నా కోడలు, నా కోడలు గురించి ఎవరు తప్పుగా అనుకోవడం నాకు ఇష్టం లేదు. నా కూతురు లాంటి దానివైన నీతో ఇలాంటి విషయాలు మాట్లాడడానికి నాకు నిజంగానే చాలా ఇబ్బందిగా ఉందమ్మా. అసలేంటి ఫోటో, ఇందిట్లో ఉన్న అతను ఎవరు, ఇందిట్లో ఉన్న అతనికి నీకు సంబంధం ఏంటి? అతనెవరో కళ్యాణ్ అంట, నాకు ఫోన్ చేశాడు. అసలు నాకు ఎందుకు ఫోన్ చేశాడు? అమ్మ ప్రేమ, నీకేమైనా ఇబ్బంది ఉంటే పోనీ నాకు చెప్పమ్మా, నేను చూసుకుంటాను అని ప్రేమతో మాట్లాడతాడు. ఈలోపు ప్రేమని అడుగుతాడు దాని గురించి చెప్పమని. ప్రేమ చెప్తూ ఉండగా గేట్లు తోసుకుని అరే రామరాజు అంటూ ప్రేమ వాళ్ళ నాన్న అలాగే వాళ్ళ అన్నయ్య ఇంట్లోకి వస్తారు. నీకెంత ధైర్యం ఉంటే నా కూతురు మీదే నువ్వు నిందలేస్తావా అని రామరాజు కాలర్ పట్టుకుంటాడు. నా కూతురికి లవ్ అఫేర్ ఉందని నా కూతురి మీద నిందలేస్తావా, నీ అంతు చూస్తా, నిన్ను వదలను అని గట్టిగా పట్టుకుంటాడు. ఈలోపు అక్కడికి అందరూ వచ్చి విడిపించడానికి ప్రయత్నం చేస్తారు. అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ బయటికి వెళ్తారు. ఈలోపు సాగర్, అరే మీకు ఎంత ధైర్యం ఉంటే మా నాన్ని కొడతారా అని అంటాడు. దానికి విశ్వ ఏమో, ఏరా మీ బతుకులెంత, మా చెల్లిని నిందలు వేసి మాట్లాడతారా, అలాంటి బతుకులా మీయి అని అంటాడు. ఈలోగా రామరాజు బామ్మర్దేమో, అరే ప్రేమ ఈ ఇంటి కోడలు కూడా ఒకసారి ఆలోచించండి అని అంటాడు. వాళ్ళందరూ మాట మాట పెరిగి కొట్టుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి ధీరజ్ వస్తాడు. ధీరజ్ వచ్చి వాళ్ళందరినీ కూడా గొడవ పడకుండా ఆపుతాడు. ఇక ధీరజ్ వచ్చి, మీరందరూ ఏం మాట్లాడుతున్నారు? మా నాన్న నా భార్యని తన కూతురుగా చూసుకుంటున్నాడు, అసలు తన మీద నిందలు ఎందుకేస్తాడు? మీ అందరికీ బుద్ధుందా అసలు మాట్లాడడానికి అని అంటాడు. విశ్వేమో నా చెల్లెలు ఎవరితో దిగిన ఫోటో పట్టుకుని మీ అందరూ నా చెల్లెలు తప్పు చేసిందని నింద వేస్తున్నారని విశ్వ అంటాడు. ధీరజ్ ఏమో, అరే ఇంకొక మాట నా భార్య గురించి నీ నోటి నుండి తప్పుగా వచ్చిందంటే చంపేస్తాను నేను నిన్ను అని వార్నింగ్ ఇచ్చి, ఆ ఫోటోలో ఉన్నవాడు మాకు కూడా ఫ్రెండే, కాలేజ్లో ప్రేమ అందరితో ఎలాగో ఉందో వాడితో కూడా అలాగే ఉంది, అలాగే ఫోటో దిగితే వాడు ఆ ఫోటో పెట్టుకుని ప్రేమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అసలు వాడొక ఎదవ, అంతేగాని ఇందులో ప్రేమ తప్పేం లేదు, అర్థమైందా మీకు అని అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాడు. అందరూ నా భార్య గురించి తప్పుగా మాట్లాడుతున్నారు కాబట్టి అందరికీ అర్థమయ్యేలాగా చెప్తున్నాను వినండి అని ప్రేమ చేయి పట్టుకుని, గొడవలతో ప్రేమ మొదలవుతుందంటే ఏంటో అని అనుకున్నాను, కానీ అది మా విషయంలో నిజమైంది. చిన్నప్పటి నుండి మేము కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్నాము, కానీ ఆ గొడవలే మా మధ్య ప్రేమకి దారి తీశాయి. ఒకరంటే ఒకరికి ఇష్టం పెరిగింది. మేమిద్దరం కూడా ఒకరిని ఒకరం వదిలి ఉండలేనంత గాఢంగా ఆ ప్రేమ చేసింది. అందుకని మన కుటుంబాలు ఒప్పుకోవు కాబట్టి మేము ఇలాగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి ధీరజ్ ప్రేమ కోసం మాట్లాడతాడు. ఇక నా భార్య జీవితంలో రహస్యాలంటూ ఏమీ లేవు. వ్యక్తిత్వంలో నా భార్య ఆకాశం పాటుగా ఉంది, నేను ఎలాంటి తప్పు చేయలేదు, కాబట్టి నా భార్య గురించి దయచేసి ఇంకోసారి ఇలాంటి పంచాయతీలు పెట్టద్దు అని చెప్తాడు. చూడండి, మూడు ముళ్ళతో ఏడు అడుగులతో మా బంధం అగ్నిసాక్షిగా ముడిపడింది. మేం మట్టిలో కలిసే వరకు ఒకరి కోసం ఒకరం బ్రతుకుతాం. దయచేసి మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి, మా జీవితంలోకి ఇంకొకసారి ఎప్పుడు ఇటువంటి గొడవల్ని తీసుకురాకండి అని అక్కడున్న వాళ్ళతో చెప్తాడు. ఆ ప్రేమ కోసం నిలబడుతూ, ప్రేమని నేను నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, తనే నా సర్వస్వం అని అక్కడున్న వాళ్ళతో చెప్పంగానే ప్రేమ చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక బుజ్జమ్మ నర్మద అయితే చాలా సంతోషిస్తారు. ఇక అది విని అక్కడున్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక ప్లాన్ ఫ్లాప్ అయిందని ఈ వల్లి బాధపడతా ఉంటుంది. వాళ్ళ నానేమో, నువ్వేమో ఏదో ప్లాన్ అన్నావు, ఫోటో చూసి ఏదో కట్ చెప్పావు, ఏదో చిచ్చు పెడతానన్నావు, కానీ అది పులిసిపోయిన ఇడ్లీ పిండిలాగా పునుగులు వేసుకోవడానికి కూడా పనికి రాలేదు అని అంటాడు. అమ్మ, నాన్న చెప్పింది నిజమే, ఆ ఫోటోలో ఉన్నవాడు ప్రేమను మోసం చేస్తే ధీరజ్ ప్రేమను పెళ్లి చేసుకున్నాడని మనం అనుకున్నాం, వాళ్ళది తూనీగా తూనీగా ప్రేమని అందరికీ షాక్ ఇచ్చారు అని అంటుంది. ఇక భాగ్యమేమో, నేను వేసిన ప్లాన్లలో ఫెయిల్ అవడం ఇదే మొదటిసారి, ఇంకా నేను ఆ షాక్ నుండి బయటికి రాలేదమ్మడు అని అంటుంది. వల్లి వాళ్ళ నానేమో, అంతా వాళ్ళ ప్రేమ ఎంత స్ట్రాంగ్ గా ఉందో తెలియజేయడానికి గొయ్యి తీసినట్టుంది, వాళ్ళు నాకు రోమియో జూలియట్ లాగా కనిపిస్తున్నారు అని అంటాడు. ఇక దానికేమో వాళ్ళ నాన్న మీద వల్లి కోప్పడుతుంది. ఇక భాగ్యమేమో నిప్పులేందే పొగరాదు, ఖచ్చితంగా ఏదో ఉంది అని అంటుంది.